Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో వచ్చేసరికి ఇది sweet corn అయితే ఇందులో అయితే కల్టివేషన్ అయితే చేస్తున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా 1 ఎకర్ కలిగిన ఈ యొక్క ల్యాండ్. అయితే మీరు ఎవరైనా ఈ ల్యాండ్ని లీజుకు తీసుకోవాలనుకున్న వారు మీరైతే ఒక మెయిల్కి అయితే మెయిల్ చేయండి. అయితే ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది మనకి నెల్లూరు డిస్టిక్, అదేవిధంగా చిల్లకూరు, అదేవిధంగా చిల్లకూరు మండల్ సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే దీని యొక్క మనకి రేట్ వచ్చేసరికి మొత్తం కూడా 3,80,000 అయితే పడుతుంది ఒక ఎకరం. అంటే ఇది మామూలుగా ఎవరన్నా ల్యాండ్ తీసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారికి. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క మనకి లీజ్ వచ్చేసరికి ఇయర్కి మొత్తం కూడా మీరైతే ఒక 80,000 పే చేస్తే సరిపోతుందని ఈ యొక్క ల్యాండ్ ఓనర్ చెప్పి ఉన్నారు. ఈ ఇయర్ మొత్తానికి మీరు ఏ క్రాప్ అయినా పండించుకున్నప్పటికీ. కాబట్టి ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్ మీరు ఒకవేళ కొనాలనుకున్నా సరే ఈ యొక్క రైతు అయితే అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు, లేదంటే లీజ్ పరంగా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క ల్యాండ్ యొక్క ఎకరం వచ్చేసరికి మీకు ఈ యొక్క మొత్తం కొనాలనుకుంటే మీకు తక్కువ రేటుకి ఇవ్వబడుతుంది. అదేవిధంగా లీజ్కి అయితే మాత్రం ఇయర్కి 80,000 అయితే పే చేయవలసి ఉంటుంది. మీరు తప్పకుండా మీరు తీసుకునే వాళ్ళ మీ ఫ్రెండ్స్కి, మీకు ఎవరైతే ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఆసక్తి ఉన్నటువంటి వారికి తెలియపరచండి. Thank you for watching my dear subscribers.